మాట్లాడుతూ ఉంటాడు. ఒక ఫోర్ ట్వంటీ నా కొడుకు అనమాట వాడు. చంద్రబాబు గారు అంటేనే ఆడు ఫోర్ ట్వంటీ గాడు. ఎందుకంటే.
రారా గజ్జికుక్క కదా, ఇంకా నీ గురించే ఇంకా అనుకుంటున్నామన్నమాట. ఇంకా ఈ గజ్జికుక్కడు ఇంకా రాలేదేంటి, ఈ పాటికే మొరగాలి కదా కుక్కలాగా. అసలు నేను లేట్గా ఎక్స్పెక్ట్ లేట్గా వచ్చావు అంతేరా. మేము ఎక్స్పెక్ట్ చేసింది కరెక్టా, నువ్వు లేట్గా వచ్చావు అంతే. పనికి మళ్ళీ పోరం కదా, సిగ్గు చేరలేదు నీ బతుక్కి. అంత వయసు వచ్చింది నీకు మీదకి, అంత వయసు వచ్చినా కానీ ఇంగిత జ్ఞానం అనేది నీకు లేదురా. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేస్తే మోగున్నాను, లేదంటే ఇంకోటని మోగున్నాను అని చెప్పి ఫీల్ అయిపోయాం మాకు. నీకన్నా ఎక్కువ బూతులు మాట్లాడతారు, ఇంకా ఎంతసేపు బూతులే తిట్టుకోవాలంటే కనుక. మాట్లాడితే ఎప్పుడో ఎన్టీ రామారావు గారు అలా అన్నారు ఇలా అన్నారు వెన్నుపోటు పొడిచారు అని చెప్పి మాట్లాడతావు కదరా. మరి నీకు సిగ్గు సెరవు లేకుండా రెండుసార్లు ఎలా పోటీ చేస్తావు నువ్వు తెలుగుదేశం పార్టీ తరపున? అప్పుడేమైంది అయ్యా నీకు అప్పుడు ఇవన్నీ తెలియదేంట్రా? అంటే ఉదాహరణకి నీకు విషయం చెప్తాను చూడు. మనం మీడియాకి గొట్టం కనబడగానే పెద్ద మొగోళ్ళలాగా ఆనా కొడుకు ఈనా కొడుకు అని మాట్లాడితే రేపు పొద్దున్న నీకు అంకుశం సినిమా చూపించేస్తారు. అంకుశం సినిమాలోని రామరెడ్డిని కొట్టుకుంటా తీసుకెళ్ళంటే అలా కొట్టుకుంటా తీసుకెళ్తారు, బాగా గుర్తుపెట్టుకో. ఏం చేస్తారులే అనుకుని వచ్చేమో రే, కానీ ఖచ్చితంగా జరుగుతుంది అది. చూసినంతసేపు చూస్తారో ఈ నా కొడుకు ఎందుకు, వీడి వల్ల భూమికి భారం, ఏదో ఉంటే అంత పోతే అంత అని చెప్పి అనుకునే రోజున పరిస్థితులన్నీ ఇలా ఉండవు, బాగా గుర్తుపెట్టుకో. విమర్శ చేయడానికి ఒక హద్దు ఒక హద్దు వరకు ఉంటుంది, ఓకే, ఒక పరిమితి ఉంటుంది. మనం ఇక్కడ వరకు విమర్శించవచ్చు, ఈ స్థాయి నుంచి ఈ స్థాయి వరకు విమర్శించవచ్చు అని ఒకటి ఉంటుంది. మనం అది దాటేసి అమలక్కల బూతులు తిట్టుకుంటేనో లేదంటే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి బూతులు తిట్టేస్తానో నీకేం నెత్తి మీద కిరీటం పెట్టరు. రేపు పొద్దున్న మీ జగన్మోహన్ రెడ్డికి దిక్కు దివాణం ఉండదు. ఓడిపోతే ఉంటాడో లేదంటే పక్క రాష్ట్రం పారిపోతాడో లేదా పక్క దేశం పారిపోతాడో కూడా తెలియదు. నువ్వు జగన్మోహన్ రెడ్డిని చూసుకొని ఇక్కడ జబ్బలు చర్చ చేసుకుంటా నోటికి హద్దు అదుపు లేకుండా నోటి దోలితే ఎంత పడితే అంత మాట్లాడితే చెప్పు దెబ్బలు తినేస్తావు. ఇంక నీలాగే మాట్లాడుకోవాలి. ఇంకా నువ్వు రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నీ అమ్మ మొగుడు కూడా నీకు చెప్పలేదా, ఓ ఎదవ ఎందుకు పోటీ చేస్తున్నావురా, చేయకూడదు కదా, సిగ్గుచారు ఉంటే చేయకూడదు కదా, ఆ రోజు ఎందుకు పోటీ చేసావు మరి? అంటే మన రాజకీయ భవిష్యత్తు కోసం ఎవరి సంకన్నా నాకేస్తామేమో మనం. అంటే నువ్వు మాట్లాడే కాబట్టి సంకం నాకడం గురించి మాట్లాడే కాబట్టి మాట్లాడుతున్నావు. మాట్లాడితే సంక నాకాడు అంటాడు, ఇంకోటి అంటాడు. ఈ అమ్మ ఇంత లోఫర్ గడివేంటారు నువ్వు, నిన్ను తీసుకొచ్చి మంత్రిని చేసి ఏమవుతుందామని చెప్పేసాను. నువ్వు మూడేళ్ళు మంత్రిగా ఉన్నా కానీ నీ శాఖ గురించి ఎప్పుడు ఏళ్ళలేదు, ఇప్పటికీ కూడా తెలియదు నీకు. నువ్వు మంత్రిగా ఏం పీకో చెప్పురా, ఒక ఐదు నిమిషాలు చెప్పు. ఇంకో నేను మంత్రిగా ఉండి నేను పలానా పలానా పీకి కట్టలు కట్టానండి అని చెప్పేసి ఒక ఐదు నిమిషాలు చెప్పు సరిపోద్ది. వెళ్ళంగా మనం మనం మంత్రిగా చేసింది మనం చెప్పుకోలేంగా. వీడు ఏం చేశాడు రా అంటే మంత్రి అయ్యగానే కిరీటం పెట్టేసి అని చెప్పని అనుకొని చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టడం స్టార్ట్ చేసాడు. అప్పుడు మనకు వచ్చింది అదొకటేరా. ఇక్కడ తెలుగుదేశం నాయకులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పరిపాలనా విధానాల గురించి మాట్లాడుతూ ఉంటే ఎదవలారా మీ దగ్గర సమాధానం లేక కదా బండబూతులు తిట్టేది ఇవాళ కూడా.
నిన్న యువగళం సభలో అయినా సరే వాళ్ళు మాట్లాడింది పరిపాలనా విధానాలపైన గురించే కానీ ఏ Kodali nani గాడనో లేదంటే జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి వ్యక్తిగతంగానో లేదంటే మీ పార్టీ నాయకులను ఉద్దేశించి వ్యక్తిగతంగానో ఏమైనా విమర్శించారా? లేదు. నీకు ఒక స్టార్ ఉంది కదా, నీకు ఒక నీకు ఒక బిరుదు ఉంది కదా, బూతుల స్టార్ అనో లేదంటే బూతుల మంత్రి అనో, అది ఎందుకు వచ్చింది? మనం చేసుకున్నదే కదా, మనం మాట్లాడిందే కదా. దాన్ని కూడా ఏళ్ళపోతున్నావు నువ్వు ఎదవాళ్ళని. నువ్వు అన్న మాటలుగా కదా నీకు ఆ పేరు వచ్చింది. మొన్నటిదాకా క్యాన్సర్తో పోతామని చెప్పని అనుకున్నావురా. ఆ పోయే ముందు అన్నా కానీ ప్రశాంతంగా పో, పది మంది చేత అమ్మనాబూతులు తిట్టించుకోమ్మ కదా, నీకు మంచిది కాదు. పోతే నిజంగా నువ్వు పోతే సంబరాలు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారురా. నేనైతే చేయనులే కానీ చెప్తున్నా, అంత ఎదవు నువ్వు. అది నీకు మంచిది కాదు, నీ కుటుంబ సభ్యులకి మంచిది కాదు. మనం ఏది పడితే అది మాట్లాడితే బాగా గుర్తుపెట్టుకో అది.